గత జన్మలో మనం ఎవరం, మనం ఏ జన్మ ఎత్తాం, ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ, ప్రస్తుత జన్మ, వచ్చే రాబోయే జన్మ, ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట. ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు, ఋషులు అందరూ వాడేసుకుంటారు. ఏది చెప్పినా వేదాల ఋషులు, మహర్షులు అని చెప్పుకుంటారు. కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు. ఋషులు అన్నవాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు. మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు. అప్పుడు డిసైడ్ అయిపోయిందనమాట, ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు. చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు మూడు రోజుల్లో సృష్టించేశాడు. బ్రహ్మదేవుడు ఏం చేశాడండి, ఫస్ట్ వినాయకుడిని ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు. వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి, బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు, విఘ్నాలకు అధిపతిని అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు. అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది. మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది, తర్వాత త్రేతాయుగం, తర్వాత సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కృష్ణుడి కాలం, తర్వాత కలియుగానికి వచ్చింది. ఆర్డర్ ఉంది. అంతేగాని కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మన మిత్రులు అనుకోండి, కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు, కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పు అనమాట. ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు, అది చాలా తప్పది. ఎవరికి మొదటి జన్మ కాదు ఇది. It is a continuous process, అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది. సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి. ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు. కనబడినప్పుడు ఏమంటే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అంటాడు కదా. అలాగే ట్రైన్లో వెళ్తుంటాం, బస్సుల్లో వెళ్తుంటాం, ప్రయాణికులు ఏమన్నా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందనో, లేకపోతే ఒక ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద. ఒకరిని చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది. అందుకే సామెత ఏమొచ్చింది, ఒకరిని చూస్తే పెట్టాలనిపిస్తుంది, ఒకరిని చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం. ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్. నాకు ఎంతోమందిని చూశాను నేను. ఇప్పుడు జ్యోతిష్కులు బోల్డ్ మంది ఉంటారు కదా, మరి ఎవరి కస్టమర్స్ వాళ్ళకే చేస్తారు. విచిత్రం చూడండి, కిరాణా షాపులు రెండు ఉంటాయి ఒక వీధిలో. మా ఆ ఫస్ట్ కస్టమర్కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు. ఇక రెండో షాప్ ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్నవాళ్ళు, ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇది తెలియనటువంటి సూక్ష్మరహస్యం తెలియనటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఏమండి గురుగారు ఆయన షాప్కి తెగొచ్చేస్తున్నారు, ముందు మేము పెట్టాం, మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు. మన వాళ్ళు రెడీగా ఉంటారు, మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని. అందుకని యంత్రం వేసేస్తాం, లేకపోతే వశీకరణ పూజ చేసేస్తామంటారు. కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు. కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి. చాలామంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఇది అవతలవాడికి చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి, ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పు అనమాట. ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. మన ఇంట్లో పెళ్ళాము, పిల్లలు, మన ఇంట్లో పెంచుకునే పిల్లులు, కుక్కలు, కోళ్ళు అన్నీ పిల్ల ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట. రుణం అయిపోగానే మనకు ఫటక్ మన కట్ అయిపోతారు వాళ్ళు. ఒక్కొక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు. బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు, లేదా మనమే కట్ చేసేస్తాం, అంతే, అక్కడితో రుణం అయిపోద్ది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మిమ్మల్ని చూసినట్టుందండి అంటాం. అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం, కాదు, పూర్వజన్మ లింక్. కొంతమంది ఒకరిని లవ్ చేసేస్తారు, ఒకరిని లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు, వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు లవ్ చేసినట్టుతో అక్కడితో లింక్ కట్, ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది. ఇక్కడ లవ్ లేదు, గివ్ లేదు, వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది, ఇది కంటిన్యూ అవుద్ది రుణం. ఈ ఈ అమ్మాయి ఫలానా వాడిని లవ్ చేసిందన్న విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు. మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకుని కొంతకాలం తిరిగారు. తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది. ఇదే ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే, ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి. వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు. వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట, ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని. కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు. విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వు గింజ లేకుండా అందరూ చెప్పేస్తారు. కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేసి ఉండొచ్చు. మరి ఇలా అనేక రకాల రుణానుబంధాలు. నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి, మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాం. Railway mixed high school English మీడియంలో టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఇంటర్ చేరాం. చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ధవళేశ్వరం ఉంది మాకు దగ్గర. మా ఫ్రెండ్స్ కొంతమంది ధవళేశ్వరంలో ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళేవాళ్ళం కానీ ఈ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో వెళ్ళేవాళ్ళం కాదు. నాకు ఎప్పుడూ ఒక కల వస్తూ ఉండేది, ఒక రామాలయం. ఆ రామాలయం యాజ్ it ఈస్గా ఒకలాగే వస్తుంది. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు, మరి అడ్డగాడిదలాగా ఎదిగిపోయాను టెన్త్ క్లాస్ వరకు. అప్పుడు కూడా టెన్త్ క్లాస్లో కూడా అదే కళ. ఏమిట్రా ఈ కళ ఎక్కడుంది, ఏదో మామూలుగా వచ్చిందేమోలే అనుకున్నా. కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన, ఒక డౌట్ ఉండేది నాకు. తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురీలత, మాధవీలత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు. చేరితే అక్కడ ఏం జరిగింది, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం. అంకుల్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకుల్ మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను. అయ్యా బాబోయ్, రోజు కల్లోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఎక్కడుందా, ఆశ్చర్యపోయాను నేను. అణు వణువు అలాగే ఉందన్నమాట కల్లో వచ్చినట్టు. ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ మరి మార్టర్లో ఉంటారు, రాజలక్ష్మి గారని. ఆవిడకి రోజు ఆమె నాగుపాము కింద అని కలొస్తూ ఉంటుందట, అనుభవం అనిపిస్తూ ఉంటుందట నాగుపాము అని. తానే పాము అన్నట్టు, తానే ఇదన్నట్టు అలా కలలు రావడం, పాముల కలలు రావడం, ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమానం అందరికీ ఫోన్లు చేసి అడుగుద్ది. అమ్మ పూర్వజన్మలో నువ్వు నా నాగజన్మ అనేది అలా. కొంతమంది గమనించండి, పగబట్టేస్తారు వీళ్ళు. వీళ్ళు ఒక రకం బ్యాచ్. పగబట్టేసి అవతల వాడు తప్పు చేశాడు రా మొగుడా క్షమించరా నాయనా అన్నా సరే వీళ్ళు ఏమంటారు, కాటేస్తూనే ఉంటారు. మన పక్కనే ఉంటారు, మనం పెట్టింది తింటారు, మనం మనల్ని కాటేస్తూ ఉంటారు. ఇది నా ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా పూర్వజన్మలో. బుస్ మన కోపం వస్తుంది కొంతమంది ఇళ్లల్లో పిల్లలు ఇరగొట్టేస్తూ ఉంటారు అన్నీ. రాహుగ్రహాలు, ఛాయాగ్రహాలు, రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది, కేతు కొంతవరకు చెప్పేస్తుంది. చెప్పు మరి కరెక్ట్గా, హౌ ఎలా చెప్పుద్ది చెప్పు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన. కాబట్టి కాల్ చేయండి. పన్నెండు రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను. Kanya rasi. ఈ Kanya rasi వాళ్ళంతా కూడా పూర్వజన్మలో ఏం చేస్తారు? Kanya rasi కి ఏం పెట్టారంటే ఆడపిల్లలు అనమాట. ఆడపిల్లల చీరలు ఎత్తుకుపోయారు వీళ్ళంతా Kanya rasi వాళ్ళు. స్త్రీలను ఎత్తుకుపోయారు. గరుడ పురాణం చూసుకుంటే తెలుస్తుంది అంతా కూడా. గరుడ పురాణంలో దేనికి చేస్తే ఏమిటి అన్నది ఇంకా డీప్ అనాలిసిస్, డీకోడింగ్ భాషలో చూడాలి జ్యోతిష శాస్త్రాన్ని. సో వీళ్ళు బుధుడు అనమాట అధిపతి దీనికి, Kanya rasi కి. ఇది అటా ఇటా ఉంటుందన్నమాట. ఈ బుధుడు మంచి వాళ్ళతో తిరిగితే మంచిగా బిహేవ్ చేస్తాడు, చెడ్డోళ్ళతో తిరిగితే చెడుగా చేస్తాడు. కాబట్టి ఎవ్వడు ఏ పన్నెండు రాశుల్లో ఎవ్వడు పుణ్యం చేసినోడే ఉండడు నాయన. మహాపాపాలు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తే ఒక్క పర్సెంట్ పుణ్యాలు చేసి పుట్టిన వాళ్ళం మనంతా. అందుకని మనం ఏం పెద్ద బిల్డప్లు వర్క్ చేయక్కర్లా, మనం పుణ్యాత్మలం ఏమిటి ఇలా చెప్తున్నారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జన్మలో మనం ఏమేం చేసామో లిస్ట్ తీసుకుని ఒక్కసారి బ్యాక్కి వెళ్ళండి అమ్మా, చిన్నప్పటి నుంచి బ్యాక్కి వెళ్ళండి ఒకసారి. ఏం కుట్రలు చేసాం, కుతంత్రాలు చేసాం అంటే అవతల దొబ్బేక్కర్లేదు. మన అత్తగారులను సరిగ్గా చూసుకున్నామా? మన తల్లిదండ్రులని అన్నం పెడుతున్నామా? లండన్లో, జపాన్లో, మనం యూఎస్ఏలో ఉద్యోగాలు చేస్తున్నాం, ఓల్డేజ్ హోముల్లో వేసామా? భార్యలకు భయపడి మనం ఓల్డేజ్ హోముల్లో తిండి పెట్టకుండా ఉన్నామా? కర్మకాండలు కరెక్ట్గా చేయించామా? ఆ తర్వాత కర్మకాండలకి ఎవరైతే పంతులు రెండేసి లక్షలు అడుగుతున్నారో ఈ బ్యాచ్ కూడా అంతే, Kanya rasi బ్యాచ్. వీళ్ళకి భయపడిపోయి కర్మకాండలు చేయట్లేదు. వీడు పంతులు నోరిప్పితే రెండు లక్షలు ఐదు లక్షలు అడుగుతున్నాడు. ఇంకేం చేస్తాడు కర్మకాండ? చచ్చిపోయిన శవానికి ఎంత డబ్బా అని అడిగిపోయాడు. అక్కడ అమెరికాలోనే ఉండిపోతున్నాడు, పారిపోతున్నాడు ఈ పంతుల వల్ల, అపరకర్మల పంతుల వల్ల. మరి రోషం వచ్చినాడు తిండి పెట్టండి. మరి ఈ జన్మలో నెక్స్ట్ జన్మ మంచి జన్మ వస్తుంది. ఒక పంతులకు వచ్చేసింది, గురుగారు మనలో మనం అలా అనుకుంటే ఎలా గురువుగారు, కావలిస్తే కావలసి మామూలు మీటింగ్ పెట్టి మనం చేసుకోవాలి కానీ చెప్పుకోవాలి కానీ ఏంట్రా చెప్పేది, నువ్వేమో రెండు లక్షలు నాలుగు లక్షలు అడిగి నువ్వు వృత్తి ఏంటి, తెలి తండ్రి తల్లికి తిండి పెడుతున్నారా అంటే ఒకడు ఒకడొచ్చాడు. ఆడు ఏం ఆడికంట మా మా ఎడిటర్ పెడతాడయ్యా, సవా లక్ష టైటిల్స్ పెడతాం మేము, యాభై లక్షలు క్యాష్ వస్తుంది, ఆరుగురు స్త్రీలు వస్తారు. అవును, శాస్త్ర ప్రకారం శుక్రుడు వచ్చాడు, వృషభ రాశిలోకి వచ్చాడు, లేకపోతే తులారాశిలోకి వచ్చాడు. ఆరు శుక్రుడు నెంబరు, శుక్రుడు ఉంటాడు, ఆరే వస్తుంది. నీ బుధుడు మిథున రాశిలో ఉంటాడు, Kanya rasi లో ఉంటాడు. ఐదుకు సంబంధించి యాభై లక్షలు ఐదు కోట్లు ఇలా వస్తుంది. ఫ్రీగా దుప్పటి కప్పుకొని పడుకొని నాకు యాభై లక్షలు రాలేదు, నాకు ఆరుగురు స్త్రీలు రాలేదు గురుగారు ఏంటి అది చెప్పకుండా నీతులు చెప్తా, తోలు తీసేస్తా నాకు కొడకల్లారా. Is it the way you question a professor? కష్టపడి పని చేయరా, మీ అమ్మ మీ నాన్నకి జా అన్నాలు పెట్టండి రా అంటే ఇదా ట్రోలింగ్ బ్యాచ్, ఇదా అందరినీ అవతల వాళ్ళందరినీ కిడ్నాపులు చేయడం, అవతల వాళ్ళందరినీ ఐదు కోట్లు ఇమ్మని అడగడం, లేకపోతే ట్రోలింగ్ చేస్తాం, అంత మనగాళ్ళ చూస్తా. డిపార్ట్మెంట్ లేదా, పోలీస్ సిస్టమ్ లేదా, డీజీపీ లేరా? వాళ్ళు ఏదో మెతకోళ్ళు కాబట్టి ఊరుకుంటారు. పోలీస్ వ్యవస్థ మా చేతిలో ఉంది. We are the recruiting authority. ప్రొఫెసర్గా ఏంటి మేము చెప్ మేం చేస్తేనే ఐపీఎస్లు అయ్యారు, మేం చేస్తేనే ఐఏఎస్లు అయ్యారు మా స్టూడెంట్స్, మేం చదువు చెప్తేనే. Not all S I C I పోస్టులు కాదు, ఐపీఎస్లు ఐఏఎస్లు రా, నువ్వు కావాల్సిన వచ్చి ధైర్యంగా చెప్పు మీడియా ముందు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి రాశుల వాళ్ళంతా కూడా వీడికంటే దుప్పటి కప్పుకొని పడుకొని నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు, నీతులు నీతులు చెప్తున్నారంటే వీడికి. అంటే వీళ్ళ అమ్మకి వీడికి తిండి తిండి పెట్టకుండా ఎవడుంటాడండి? ఫస్ట్ వాడికి ఉద్యోగం సద్యోగం అని బేవర్స్ నా కొడుకాడు. ఆడు తిండి పెట్టట్లేదు కాబట్టి ఆడికి పౌరుషం వచ్చింది. తోలు తీస్తా బిడ్డ, ఇంకొకసారి కనుక ఎవడన్నా తోక తోక జాడిస్తే తోక కట్ చేసేస్తాను. పిలక కట్టుకున్న పంతులు అనుకుంటున్నారా? ప్రొఫెసర్ని నేను. సో ఈ రాశి వాళ్ళంతా జాగ్రత్తగా మంచి పనులు చేయండి, తల్లిదండ్రులకు తిండి పెట్టండి, భార్యలను బాగా చూసుకోండి. ఏ నొప్పి వస్తుందా ఇలా చెప్తుంటే?
ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క Kanya rasi లో పుడతారనమాట. కాబట్టి నెక్స్ట్ జన్మలో వాళ్ళకి జరగబోయేది మనం చూద్దాం నెక్స్ట్ వీడియోలో. If you are interested చూడు, లేకపోతే దుబాయ్ అంతే.